Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
జగన్మోహన్ రెడ్డిని పాస్పోర్ట్ కష్టాలు వెంటబడుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఇవాళ ఫ్లైట్ ఎక్కి లండన్ వెళ్ళాలి. కానీ కేవలం పాస్పోర్ట్ లేని కారణంగా, కాదు కాదు పాస్పోర్ట్ రాని కారణంగా ఆయన పర్యటన వాయిదాపడింది. ఎందుకు ఆయనకి పాస్పోర్ట్ లేదు రాదు అంటే దానికి కారణాలు ఉన్నాయి. వాస్తవానికి ఆయన కోర్టు పర్మిషన్ ద్వారా మాత్రమే విదేశాలకు వెళ్ళాలి. కోర్టు పర్మిషన్ లేకుండా వెళ్ళటానికి వీల్లేదు. సిబిఐ స్పెషల్ కోర్టు నుంచి ఆయన ఎప్పుడు విదేశాలకు వెళ్ళాలన్నా సరే పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఎందుకు అంటే ఆయన మీద 2011 నుంచి ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఉన్నాయి. అక్రమ ఆస్తులు సంపాదించుకున్నారు అధికారాన్ని ఉపయోగించుకొని. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు తండ్రి పదవిని ఉపయోగించుకొని సూట్ కేస్ కంపెనీని ఏర్పాటు చేసుకొని 45,000 కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించుకున్నారనే కేసులు 20 కేసులు ఆయన మీద ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఆయన జైలుకు పోయి బెయిల్ మీద ఉన్నాడు. గత 10 ఏళ్ళుగా ఆయన బెయిల్ మీదే ఉన్నాడు. సో బెయిల్ మీద కండిషన్స్ అప్లై కాబట్టి, ఆయన బెయిల్ మీద ఉన్న వ్యక్తి కాబట్టి కోర్టు పర్మిషన్ తీసుకుంటేనే, కోర్టు పర్మిషన్ ఇస్తేనే ఆయన విదేశాలకు వెళ్ళాలి. కోర్టుకి పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నాడు. 1 ఇయర్ పాటు నేను విదేశాలకు వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వమని, ఏ దేశానికి ఎక్కడెక్కడికి వెళ్తాడో మొత్తం రాసి కోర్టుకి చెప్పేసి నాకు పర్మిషన్ ఇవ్వమని అడిగాడు. కోర్టు 1 ఇయర్ పాటు పర్మిషన్ ఇచ్చింది. ఇక్కడ అసలు ఇబ్బంది వచ్చింది ఏంటి అంటే, ఆయన సీఎంగా ఉండేటువంటి డిప్లొమాట్ పాస్పోర్ట్ రద్దయిపోయింది. ఆయన సీఎంగా ఉన్నప్పుడు డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉంటుంది. మీ అందరికీ తెలుసు, వీసా ఉన్నప్పటికీ కూడా పాస్పోర్ట్ ఉంటేనే విదేశీ ప్రయాణం చేయొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉండాల్సినటువంటి పాస్పోర్ట్, డిప్లొమాట్ పాస్పోర్ట్, నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉండే పాస్పోర్ట్ రద్దయిపోయింది. ఇప్పుడు జనరల్ పాస్పోర్ట్ అప్లై చేసుకోవాలి. సో జనరల్ పాస్పోర్ట్ కోసం కూడా కోర్టుని పర్మిషన్ అడిగితే 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డికి జనరల్ పాస్పోర్ట్ ఇవ్వమని చెప్పేసి కోర్టు ఆర్డర్ అయితే ఇచ్చింది. దాని మేరకు ఆయన పాస్పోర్ట్ అప్లై చేసుకున్నాడు. పాస్పోర్ట్ అప్లై చేసుకున్నప్పుడు మీ అందరికీ కూడా తెలుసు, పాస్పోర్ట్ అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు, పాస్పోర్ట్ అప్లై చేసుకున్న తర్వాత పాస్పోర్ట్ కార్యాలయానికి ఎన్ఓసి సమర్పించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఓసికి అప్లై చేసుకున్నారు. కాకపోతే అందరికీ వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ఓసి ఈజీగా రాదు. ఎందుకంటే ఆయన మీద అనేకమైన కేసులు ఉన్నాయి. విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టులో కానీ ఇతర పోలీస్ స్టేషన్లో కానీ ఆయన మీద అనేక రకాల కేసులు ఉన్నాయి. కాబట్టి ఆయనకి ఎన్ఓసి రావడంలో లేట్ అవుతుంది. కాబట్టి ఆయనేమో టికెట్ బుక్ చేసుకున్నాడు, అర్జెంటుగా లండన్ పోవడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాడు, సామాన్ అంతా సర్దు పెట్టుకున్నాడు. కానీ ఎన్ఓసి రాలేదు. ఎన్ఓసి రాకుండా ఆయన పాస్పోర్ట్ రాదు. కాబట్టి ఆయన ఇమీడియట్గా నాకు పాస్పోర్ట్ ఇప్పించండి, జనరల్ పాస్పోర్ట్ అని హైకోర్టుకి అప్రోచ్ అయ్యాడు లంచ్ మోషన్ ద్వారా. లంచ్ మోషన్ ద్వారా ఎమర్జెన్సీగా తీసుకొని ఇమీడియట్గా నాకు పాస్పోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కోర్టుకి అప్రోచ్ అయ్యాడు. ఆ కోర్టుకి ఏమి అర్జెన్సీ ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారికి అర్జెన్సీ ఉంటుంది. ఇమీడియట్గా లండన్ పారిపోవాలి, ఎక్కడ అరెస్ట్ చేస్తారో, ఎక్కడ ముంబై హీరోయిన్ సంబంధించిన కేసులు అరెస్ట్ చేస్తారో, ఎక్కడ టీడీపీ దాడికి సంబంధించినటువంటి కేసులు, అంటే అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ఆఫీసులో దాడి చేపించారు కదా, ఆ కేసులు అరెస్ట్ చేస్తారు, Chandrababu నాయుడు ఇంటి మీదకి జోగి రమేష్ పంపించిన కేసులు అరెస్ట్ చేస్తారు, లేదు మద్యం స్కామ్లో అరెస్ట్ చేస్తారో, ఇంకే స్కామ్లో అరెస్ట్ చేస్తారో అని భయం పట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఇమీడియట్గా లండన్ పారిపోవడం సిద్ధమయ్యాడు. వాస్తవానికి రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవు, వరదలు వచ్చాయి, ప్రజల కష్టాల్లో ఉన్నారు, విపక్ష నాయకుడిగా సహాయ కార్యక్రమాలు చేయాలి, చేపించాలి. ఇలాంటి సమయంలో ఆయన లండన్ పర్యటన పెట్టుకోవటం అంటే అంతకుముందే అనుకున్నప్పటికీ కూడా పర్యటన వాయిదా చేసుకోవచ్చు. బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నాడు కాబట్టి, ఒక పార్టీకి అధినేతగా ఉన్నాడు కాబట్టి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన పర్యటన వాయిదా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆయనకి తెలుసు నేను ఉండి చేయగలిగేది ఏం లేదనేది. 74 ఏళ్ల ముఖ్యమంత్రి ఆ వయసులో కూడా Chandrababu నాయుడు గారు ఎన్ని కష్టాలు పడుతూ నిద్రాహారాలు మాని రాత్రింబవళ్ళు పనిచేస్తూ ఆయన ఏ రకంగా వర్కౌట్ చేస్తున్నారు వరదల నుంచి ప్రజల్ని రక్షించడం కోసం అనేది మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఈవెన్ ఆయన ప్రమాదాలను కూడా ఎదుర్కోవడానికి కూడా సిద్ధపడ్డారు. నిన్న తొడిలో రైలు ప్రమాదం ఆయన ముందు తప్పింది. ప్రాణాలు తెగించి ఆయన పోరాటం చేస్తున్నారు ప్రజల కోసం. సో ఆ సమయంలో ప్రభుత్వానికి అది నాయకుడికి అండగా ఉండాల్సినటువంటి విపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి వరద సాయంలో పాల్గొకపోగా బురద వేసే ప్రయత్నం చేశాడు, రాజకీయంగా కామెంట్ చేశాడు. సో దాన్ని కూడా కూటమి ప్రభుత్వం గట్టిగానే తిప్పికొట్టింది. దాని ఆయన దగ్గర సమాధానం కూడా లేవు. అది పక్కన పెట్టేస్తే ఆయన ఏది ఏమైనా ప్రజలు ఎలాంటి కష్టాల్లో ఉన్నా నా దారి నాదే, నా విలాసం నాదే, నా పని నాదే అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనైతే టికెట్ బుక్ చేసుకున్నాడు, ఇవాళ ఫ్లైట్ ఎక్కడానికి సిద్ధమయ్యాడు. కాకపోతే పాస్పోర్ట్ లేదా, పాస్పోర్ట్ రాదాయా. సో కాబట్టి ఎన్ఓసి లేదాయా, ఎన్ఓసి రాదాయా. కాబట్టి అది రాకపోవటం ఫలితంగా అతను హైకోర్టును అయితే అప్రోచ్ కావటం జరిగింది. ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ వేశాడు. కాకపోతే కోర్టు దాన్ని ఎల్లుండికి వాయిదా వేసింది. ఎల్లుండి ఎలాంటి తీర్పు హైకోర్టులో వస్తే, ఎలాంటి ఉపశమనం జగన్మోహన్ రెడ్డి దక్కింది, ఇమీడియట్గా అతనికి పాస్పోర్టు దక్కుతుందా లేదా అనేటువంటిది కోర్టు ఇచ్చే తీర్పును బట్టి, కోర్టు ఇచ్చేటువంటి ఆదేశాలను బట్టి ఉండే అవకాశం అయితే కనబడతా ఉంది. మరి చూడాలి. ఏది ఏమైనా ఒకటి ఇక్కడ ఇంకో అంశం కూడా చర్చించారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా లండన్ ఎందుకు వెళ్తున్నారు? ఒకటి మనకు అనిపిస్తుంది ఏంటి, ఇక్కడ కేసులు నమోదవుతున్నాయి కాబట్టి ఇమీడియట్గా అరెస్ట్ కాకుండా తనను తాను కాపాడుకోవటం కోసం ఎలాగైతే నందిగం సురేష్ హైదరాబాద్ పారిపోయి వచ్చాడో, ఎలాగైతే దేవినేని అవినాష్ కనపడకుండా తిరుగుతున్నాడో, ఎలాగైతే వల్లభనేని వంశీ కనపడకుండా తిరుగుతున్నాడో, ఎలాగైతే చాలామంది ఉన్నారు కదా మాజీ మంత్రులు చాలామంది కనపడినోళ్ళు, కొడాలి నాని కనపడకుండా తిరుగుతున్నాడు, ఆ రకంగా తను కూడా కనపడకుండా విదేశాలకు వెళ్ళిపోదామని జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యాడా? లేదు అంటే గతంలో ఆల్రెడీ సంపాదించుకున్న ఆస్తి, ఏదో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదించుకున్న ఆస్తి కొంత భాగం లండన్లో తీసుకుపోయి స్పెషల్ లీవ్లో ఏదో పెట్టాడంట, ఇంకా మిగిలి ఉన్న దాన్ని మనతో పెద్దిరెడ్డితో సెటిల్మెంట్ అయింది కదా, పెద్దిరెడ్డి చాలా డబ్బులు ఇవ్వాల్సి ఉండి ఇవ్వలేదు అనేటువంటి గందరగోళం బెంగళూరు ప్యాలెస్లో నడిచిందని వార్తలు మనం విన్నాం. బెంగళూరు ప్యాలెస్లో చాలా పెద్ద గొడవే నడిచింది, ఏదో మిథున్ రెడ్డి మధ్యవర్తిత్వం చేసి ఏదో పరిస్థితిని చక్కబెట్టాడు అనేది విన్నాం. కాబట్టి ఆ డబ్బులు వచ్చిన డబ్బులు ఏదైతే ఉందో మళ్ళీ అవి కూడా లండన్లో దాచుకోవడానికి వెళ్తున్నాడా, లండన్లో బిజినెస్ సెటిల్మెంట్ చేసుకోవడానికి ఏమైనా వెళ్తున్నాడా, ఇవన్నీ చూడాల్సి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాటలు ఎందుకు నమ్మలేవంటే, పోయినసారి ఈసారి పర్మిషన్ పక్కన పెట్టేస్తే గతంలో ఎన్నికలు అయిపోగానే నా కూతురుని చూడటానికి నేను లండన్ పోవాలి, సమ్మర్ వాళ్ళతో గడపాలి అని చెప్పేసి అప్లై చేసుకున్నాడు. తీరా కూతురు ఎక్కడున్నారు? ఇండియాలోనే ఉన్నారు, ఓటు కూడా వేశారు, ఆ విజువల్స్ కూడా అందరికీ తెలుసు. సో ఇండియాలో ఉన్న కూతుళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి లండన్ పోవటానికి పర్మిషన్ అప్లై చేసుకున్నాడు.
సో ఆ పాటికి కోర్టుకో సిబిఐకో ఆ విషయం తెలియకపోవడం వల్ల అప్పటికి జగన్మోహన్ రెడ్డికి పర్మిషన్ వచ్చేసింది. కాబట్టి చూశారు జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు ఎలా ఉంటాయి అనేది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఏమి తెలియకపోవచ్చు, కానీ బిజినెస్ టెక్సింగ్స్ బాగా తెలుసు, లాజిక్స్ బాగా తెలుసు, ఎలా ఎస్కేప్ కావాలో తెలుసు. అందుకని ఆయన కేసులు ఇన్నాళ్ళుగా మూలుగుతూ ఉన్నాయి. 2011లో నమోదు చేసిన కేసులు 20 కేసులు, ఒకటి కాదు రెండు కాదు. మీ మీద ఒక కేసు రెండు కేసులు ఉంటేనే ఈ పాటి జైల్లో ఉండి ఉండేవాళ్ళు సామాన్యులైతే. జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయనకి ఎస్కేప్ కావడం తెలుసు కాబట్టి ఆయన ఎస్కేప్ కాగలుగుతున్నాడు. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజెంట్ నేను ఇందాక ఫస్ట్లో చెప్పినట్టు పాస్పోర్ట్ కష్టాలు అయితే రన్నింగ్ అవుతూ ఉన్నాయి. ఆయన లండన్ పర్యటన వాయిదా పడాల్సి వచ్చింది. ఆయన అయితే బాధలో ఉన్నారు, నేను లండన్ తొందరగా వెళ్ళాలి, తొందరగా నేను చేయాలనుకున్న పనులు చేయాలి, మరి ఏం పనులు ఏంటి అనేటువంటిది ఇప్పుడు నేను 2-3 అనుమానాలు చెప్పాను కదా. ఒకటి బిజినెస్లు, 2 డబ్బులు దాచుకోవటాలు, 3 పారిపోవటాలు కేసుల నుంచి. ఇమీడియట్గా అరెస్ట్ చేస్తేమో కూటమి ప్రభుత్వం ఎప్పుడు నోటీసులు ఇస్తుందో, నోటీసులు ఇచ్చిన తర్వాత అతను లండన్ పర్యటన ఆపండి అని చెప్పేసి మళ్ళీ కోర్టుకి కూటమి ప్రభుత్వం వెళితే ఒక ఇమీడియట్గా అతని మీద కేసు పెట్టేసి ఇప్పుడు అతనికి నోటీసులు ఇచ్చేసి అతనికి నోటీసులు ఉన్నాయి, విచారణ ఎదుర్కోవాల్సి ఉంది, అతని పర్యటన ఆపండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం కోర్టుకు పోయింది అనుకోండి, మళ్ళీ అసలుకే అసలు వస్తుంది. సో వీళ్ళని తొందరగా ఫ్లైట్ ఎక్కేయటం బెటర్ అని చెప్పేసి అనుకుంటున్నాడు. కాకపోతే ప్రభుత్వం ఆ పనుల్లో లేదు. జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాలన్నో నోటీసులు ఇవ్వాలనో ఆ పనులు లేదు. ప్రభుత్వం బిజీగా ఉంది వరదల్లో, ప్రభుత్వం బిజీగా ఉంది ప్రజలను రక్షించడంలో, ప్రభుత్వం బిజీగా ఉంది అడ్మినిస్ట్రేషన్లో, ప్రభుత్వం బిజీగా ఉంది వచ్చే వర్షాలను ఎదుర్కోవటంలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి 2 రోజులు లేట్ అయినా సరే ఇప్పటికిప్పుడు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, ఆయన ప్రశాంతంగానే వెళ్ళడానికి అవకాశం ఉంది. కాకపోతే అది తొందరగా పాస్పోర్ట్ వస్తుందా, అతనికి ఎన్ఓసి వస్తా రాదా అనేది మాత్రం మన చేతిలో లేదు. మరి చూడాలి కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తో లేదో అనేటువంటిది వేచి చూడాలి.